VasantPanchami రోజు మనం ఏం వస్తువులు దానం చేస్తే మనకు అష్టైశ్వర్యాలు పొందుతాము అన్నది తెలుసుకుందాము. ప్రతి సంవత్సరం మనం మాఘమాస శుక్లపక్షంలోని 5వ రోజున వసంత పంచమి పండుగను జరుపుకుంటాము. ఈ రోజున జ్ఞానము, కళల దేవత అయిన సరస్వతి దేవిని పూజించడం మనకు వెనుకటి నుండి సంప్రదాయంగా ఉంది. అందుకే ఈ రోజును శ్రీ పంచమి అని కూడా మనం పిలుస్తూ ఉంటాము. వసంత పంచమి రోజున కొత్త వెంచర్లు కానీ, కొత్తగా చదువులు ప్రారంభించడం కానీ, కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించడం కానీ, పిల్లలకు మొదటి జుట్టు కత్తిరించడం, అన్నప్రాసరణ, గృహప్రవేశం లేదా మరి ఏదైనా శుభకార్యాలు నిర్వహించడం చాలా ప్రయోజనకరం. ఈ రోజున కొత్త పసుపు బట్టలు ధరించడం కూడా మంచిదని చెప్తూ ఉంటారు పెద్దలు. అదనంగా వసంత పంచమి నాడు కొన్ని వస్తువులను దానం చేస్తే సంపద, శ్రేయస్సు, ప్రత్యేక ఆశీర్వాదాలు సరస్వతీదేవి మనకిస్తుందని నమ్ముతూ ఉంటారు. మరి ఏమి దానం చేయాలి? వసంత పంచమి నాడు విద్యకు సంబంధించిన వస్తువులను దానం చేయడం ముఖ్యంగా మంచిదట. అటువంటి విరాళాలను అందించడం వలన ఒక వ్యక్తి తన భవిష్యత్తులో వేగవంతమైన పురోగతిని, విజయాన్ని సాధిస్తాడు. అందుకని మనం వసంత పంచమి నాడు పేద పిల్లలకు పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్ళను దానం చేయండి. ఇలా విరాళాలు చేయడం ద్వారా సరస్వతీదేవి ప్రత్యేక ఆశీర్వాదాలు మనం పొందుదాము. అన్ని రంగాలలో సరస్వతీదేవి విజయాన్ని మనకి ఇస్తుంది. వసంత పంచమి నాడు మీ సామర్థ్యం మేరకు పేదలకు డబ్బును దానం చేయండి. ఈ రోజును డబ్బు సమర్పించడం ప్రత్యేకంగా పవిత్రమైందట. వసంత పంచమి నాడు సంపదను దానం చేయడం వలన ఇంటి ఖజానా ఎల్లప్పుడూ డబ్బుతో నిండి ఉంటుందని నమ్ముతారు. వసంత పంచమి సందర్భంగా అన్నదానం చేయడం కూడా చాలా పవిత్రమైందని చెబుతూ ఉంటారు. ఆ రోజున ధాన్యాలను దానం చేయడం వలన గృహ ఆహార సరఫరా సమృద్ధిగా ఉంటుందని, ఇంట్లో ఎప్పుడూ డబ్బు లేదా ఆహార కొరత ఉండదని చెబుతూ ఉంటారు. వసంత పంచమి నాడు పసుపు వస్తువులను దానం చేయడం వలన ఇంట్లో శాంతి, సంతోషాలు ఉంటాయి. ఈ రోజున మీరు పసుపు బట్టలు, పసుపు మిఠాయిలు మరియు ఇతర పసుపు రంగు వస్తువులను దానం చేయండి.